హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే కువైట్లో ఫాహిల్ అనే ఏరియాకి అయితే వచ్చినాను. ఇక్కడ చాలా చీప్గా దొరికే వస్తువులు ఉండే బజార్కి అయితే వెళ్తున్నాను. నా వెనుకుండే ఇదే ఆ బజారు. మన ఇండియాలో Big Bazaar లాగా ఇక్కడ అమ్మే ప్రతి వస్తువు షాపింగ్ మాల్ లోపల కాకుండా బయట ఉంచి అమ్ముతూ ఉంటారు. ఇక్కడ తక్కువ ధరకు దొరికే వస్తువులు ఏమేమి ఉన్నాయో చూపిస్తాను చూడండి. స్టార్టింగ్లోనే చూడండి, చెప్పులు, షూ అయితే ఉన్నాయి. ఈ విధంగా బయట అయితే ఉంచి అమ్ముతూ ఉంటారు. ఇవైతే రేటు దినార్ నూసు, 2 దినార్లు అలా ఉంటాయి. ఇక్కడైతే చూడండి, సాక్సులు, టీ షర్ట్లు, షర్ట్లు అన్నీ అయితే ఉన్నాయి. మనం ఆ దోవన పోతా ఉంటే మనం కొనాలని ఇంట్రెస్ట్ లేకపోయినా కానీ పిలిచి పిలిచి అయితే అమ్ముతూ ఉంటారు వీళ్ళు. ఇవైతే రేట్లు దినారు, నూసు, సబామియా కమిషను అలా అయితే ఉంటాయి. ఇక్కడైతే చూడండి, స్టార్టింగ్లో చూపించిన షూ కన్నా ఇవి అయితే చాలా బాగున్నాయి కలర్ఫుల్గా. మనోళ్ళు చాలా మంది సాఫ్ట్ వెళ్ళేటప్పుడు ఇక్కడికే వచ్చి తీసుకుంటూ ఉంటారు. రేట్లు చాలా తక్కువ ఉంటాయని. ఈ మార్కెట్ అయితే ఫాహిల్ అయితే ఉంటుంది. ఈ మార్కెట్ని అయితే అందరూ బెంగాల్ మార్కెట్ అని అంటారు. ఇక్కడ షాప్లో ఉండి అమ్మే వాళ్ళందరూ బంగ్లాదేశ్ వాళ్ళు, అందుకే దీన్ని బెంగాల్ మార్కెట్ అంటారు. ఇక్కడైతే చూడండి, అన్ని రిమోట్ కార్లు, హెలికాప్టర్లు అన్నీ అయితే ఉన్నాయి. ఈ బొమ్మ అయితే చూడండి, భలే ఉంది చూడడానికి. ఇవన్నీ చిన్నపిల్లలకు సంబంధించినట్టు, ఇవి కూడా తీసుకొని పోతే బాగా ఆడుకుంటారు పిల్లలు. ఇక్కడైతే చూడండి, వాచ్లే లుక్ అవి బాగున్నాయి చూడడానికి. అతన్ని అడిగితే ఎంత పడుతుంది రేట్ అంటే, ఒక వాచ్ వచ్చేసి ఏదైనా సరే దినారంట. లేడీస్ అయినా జెంట్స్ అయినా ఏవైనా దినారే అంట. ఇక్కడ చూడండి, గోల్డ్ కలర్ వాచ్లు కూడా ఉన్నాయి. ఇవి మన ఇంట్లో పెద్దవాళ్ళకి ఎవరికైనా తీసుకొని పోవచ్చు షాప్ వెళ్ళేటప్పుడు. ఇదంతా బెంగాల్ మార్కెట్, ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు. ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్ షర్ట్లు కూడా ఉన్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి దినారు సవా కమిషన్ అంట. ఇక్కడైతే చూడండి, చాక్లెట్స్ ఎన్ని రకాలు ఎన్ని ఫ్లేవర్స్ అయితే ఉన్నాయో. ఈ చాక్లెట్లన్నీ మొత్తం ఒక 30 రకాల ఫ్లేవర్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ అయితే కేజీల ప్రకారమే అమ్ముతారు. ఇవి రేట్ వచ్చేసి దినారు, దినారు రూపాయి దాకా ఉండొచ్చు, ఎందుకంటే ఫ్లేవర్ బట్టి రేట్ ఉంటుంది. ఇక్కడ కింద ఖర్జూరాలు కూడా ఉన్నాయి చూడండి. ఇవి అయితే ఇక్కడ రేట్ అయితే ఎక్కువ ఉంటాయి ఈ షాప్ లో. ఇది వచ్చి కుంకుమ పువ్వు, ఒకటి వచ్చి 2 దినాలు నూసంట. ప్రెగ్నెంట్ గా ఉండే లేడీస్కి అయితే ఇవి బాగా ఉపయోగపడతాయి, ఎందుకంటే వాళ్ళు పాలల్లో వేసుకొని తాగుతారు కాబట్టి. అక్కడ షాప్లో చూపించిన ఖర్జూరాలు అయితే రేట్ అయితే ఎక్కువ ఉంటాయి. ఇక్కడైతే చూడండి, రోడ్ల మీద పెట్టి అయితే అమ్ముతున్నారు కిలోల ప్రకారం. ఇక్కడ జనాలు కూడా ఎక్కువగానే ఉన్నారు, ఎందుకంటే రేట్ తక్కువని బాగా కొనుక్కుంటున్నారు. ఇదంతా అయితే ఎండు ఖర్జూరం. ఇక్కడ రోడ్ల మీద పెట్టుకొని 2 చోట్ల అయితే అమ్ముతున్నారు ఖర్జూరం. ఇంకో చోట కూడా చూపిస్తాను చూడండి. ఇదే అది. అక్కడ మీద కూడా ఇక్కడ బాగుంది ఖర్జూరం. ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి, 10-15 రకాల దాకా ఉన్నాయి ఖర్జూరాలు. ఇవన్నీ ఎండు ఖర్జూరాలే. వాటిని అయితే చూడండి, గుడ్డ తీసుకొని నీట్గా క్లీన్ చేస్తున్నాడు, ఎందుకంటే ఇక్కడ బయట దుమ్ము అయి పడి ఉంటుంది కాబట్టి అందుకని క్లీన్ చేస్తున్నాడు నీట్గా. ఇక్కడ ఈ సీసాలో ఉండేదంతా అయితే అత్తరు తీసుకుందామని అయితే వచ్చినాను. ఈ అత్తరు అయితే చూడండి, 40 రకాలు అయితే ఉన్నది. మనం కోరిన రకం అయితే తీసుకోవచ్చు. నేనైతే అత్తరు తీసుకునేది అయితే ఇక్కడే. నేను ఏదైతే వాడతానో ఆ పేరు అయితే చెప్పినానో అదైతే తీసినాడు. ఆ అత్తరు బాటలు అయితే తీసి కొద్దిగా చేతికి అయితే పూసినాడు స్మెల్ చూడమని. అతను చేతికి పూసినా పూయకపోయినా కానీ ఆ స్మెల్ ఎలా ఉంటుందో నాకు తెలుసు కాబట్టి నేనైతే అదే తీసుకున్నాను. అక్కడ 2 బాటిల్స్ అయితే ఉంటాయి. ఒక బాటిల్లో పోసి దినారు, ఇంకోటి వచ్చేసి నూస్ దినారు. నేనైతే నూస్ దినారు అయితే తీసుకున్నాను. అతనైతే ఆ అత్తరు ఆ చిన్న బాటిల్ అయితే పోసి మూత అయితే పెట్టి ఇచ్చేసినాడు. ఇదే ఆ బాటిల్. ఇదైతే నాకు ఒక నెల అయితే వస్తుంది, ఎందుకంటే నేను ఇదే డైలీ అయితే యూజ్ చేయను, వేరేటి కూడా ఉన్నాయి నా దగ్గర. అతనికి నూస్ దినార్ డబ్బులు అయితే ఇచ్చేసి బాటిల్ అయితే తీసేసుకున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.